తెలుగు రాష్ట్రాల్లో సాగయ్యే ముఖ్యమైన పంటల్లో మిరప కూడా ఒకటి. అంతర్జాతీయంగానూ డిమాండ్ ఉండడంతో ఎక్కువ విస్తీర్ణంలో రైతులు మిరపను సాగు చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా మిరపలో ఏర్పడే చీడపీడలు రైతులను ముప్పుతిప్పలు పెడుతున్నాయి. తెల్లదోమ, పచ్చదోమ వంటి పురుగులు పంటను తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. వీటి నివారణకు రైతులు పెద్ద ఎత్తున రసాయనాలను వినియోగిస్తున్నారు. అయినా ఫలితం పెద్దగా కనిపించడం లేదు. సాగు ఖర్చులు పెరుగుతున్నాయే కానీ పురుగు ఉధృతి తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా రామచంద్రాపురంలోని రైతులు ఆధునిక సాంకేతిక విధానాలను అనుసరించి మిరప పంటను పురుగుల బారి నుంచి రక్షించుకుంటున్నారు. Delta Things private limited company రూపొందించిన సోలార్ లైట్ ట్రాపర్లను పొలంలో ఏర్పాటు చేసుకుని రసాయన రహితంగా పంట పండిస్తూ నాణ్యమైన దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. సోలార్ లైట్ పరికరంతో ప్రయోజనాలను పొందుతున్న రైతులతో మా ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
మిర్చి పంట వేస్తున్న క్రమంలోనే మిర్చి నాశించే ఆ, తెల్లదోమ, పచ్చదోమతో పాటు నల్లి పురుగు ఇవన్నీ కూడా ఆ మిర్చి పంటను నాశనం చేస్తున్నాయి. గత సంవత్సరం చ- చాలా పెద్ద ఎత్తున మిర్చి రైతులు నష్టపోయిన నేపథ్యంలో ఈసారి సరికొత్త పరికరంతో వాటిని అరికట్టే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. డెల్టా థింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ రూపొందించిన సోలార్ లైట్ ట్రిప్స్ ఏదైతే ఉందో ఆ పరికరం ప్రస్తుతం తమకు చాలా ఉపయోగంగా ఉందని రైతులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఆ, ములుగు జిల్లా రామచంద్రాపురంలో ఉన్నాం. రామచంద్రాపురం నూరు వెంకటాపురం దగ్గర ఉన్న రామచంద్రాపురంలో ఉన్నాం. ఇక్కడ రైతులు ఉన్నారు. రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఆ, త్రిమూర్తులు గారు, మీరు అన్ని అసలు ఇప్పుడు ఆ, సోలార్ ట్రిప్స్ ఎట్లా మీకు పనిచేస్తుంది?
మాకు దీనివల్ల అండి ఇది పచ్చదోమ, తెల్లదోమ, పెంకు పురుగు, ఇది మందులు కొట్టినా ఏమి కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దీనివల్ల మేము ఏంటంటే ఒక ద్వారాగా తెలుసుకొని ఈ పెట్టాము లైట్లు, సోలార్ లైట్లు పెట్టాం.
ఉమ్,
పెట్టిన తర్వాత బాగా కంట్రోల్ అయింది.
ఉమ్,
ఎక్కడ కూడా మనకి ఏం నష్టం పడట్లేదు.
ఉమ్.
లాస్ట్ ఇయర్ తెప్పించాం, ఈ సంవత్సరం కూడా మళ్ళీ తెప్పించాం.
ఏంది అసలు ఇప్పుడు ఏమేమి పడ్డాయి దీంట్లో?
ఇందులో ప తెల్లదోమ, పచ్చ పురుగు, నల్లి ఎక్కడ ఉంటే పెంకు పురుగులు ఇవన్నీ పడ్డాయండి.
ఉమ్, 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 ఉమ్,
ఇది సాయంత్రం ఏంటంటే పొద్దున్న దాకా ఇది సోలార్ పనిచేస్తుంది, ఎక్కుతూ ఉంటుంది.
ఉమ్,
తర్వాత ఏంటంటే సిక్స్ కాడ నుంచి ఆరింటి కాడ నుంచి పదింటి దాకా వెలుగుద్ది.
ఉమ్,
అక్కడ ఆరింటి కాడ నుంచి పదింటి దాకే మనకు నష్టం జరిగే పురుగులు వస్తాయి. ఆ తర్వాత ఇక లైట్లు ఆఫ్ అయిపోతాయి, అంటే అంత అయ్యి ఆ తర్వాత నుంచి మంచి పురుగులు వస్తాయట.
ఉమ్, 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 ఉమ్.
ఈ ఇది చెప్పడం జరిగింది. దీని దీని కాస్ట్ వచ్చి ముప్పై నాలుగు వందలు అవుతుంది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కొంచెం పెరగవచ్చు, మరి ఎంత ఉందో మనకు తెలియదు. మనం లాస్ట్ ఇయర్ తెప్పించాం, లాస్ట్ ఇయర్ పెట్టి ఈ సంవత్సరం పని చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఎలాగదండి, కాసేపు ఉన్నాక వెలుగుతుంది ఇది బల్బు.
ఆ, ఇప్పుడు మీరు యాక్చువల్గా మీ మొత్తం ఎన్ని ఎన్ని ఎకరాల్లో పంట వేసిండ్రు మిర్చి పంట?
మేము మొత్తం మీద ఒక ఫార్టీ ఎకర్స్ వేసామండి,
ఆ, ఎన్ని సోలార్ ట్రిప్స్ ఎన్ని పెట్టిండ్రు?
ఫార్టీ పెట్టామండి.
ఆ, ఇప్పుడు నలభై ఉపయోగంగా ఉన్నాయా పురుగులు మీకు?
ఉపయోగం ఉన్నాయండి.
యాక్చువల్గా ఇంతకుముందు ఇది రానప్పుడు మీకు ఆ, ఆ,
రానప్పుడు దేనికి కంట్రోల్ అవ్వలేదండి అసలు. ఈ లైట్లు వచ్చినా బాగా కంట్రోలింగ్ ఉంది.
ఆ,
దీనికి ఎల్లో సీట్లు కానీ అవి కూడా పెట్టవసరం లేదు.
ఆ.
ఎకరానికి ఒక లైట్ పెట్టుకుంటే అన్నీ ట్రై చేసామండి.
అవన్నీ ట్రై చేసిండ్రా ఇంతకుముందు?
ఇంకా నాలుగు రోజులు మళ్ళీ మళ్ళీ పెడతాం అవి కూడా.
ఆ, ఆ,
ఈ కాకపోతే ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఫస్ట్ పెట్టామండి. ఇది చూసి చూసారండి ఎన్ని పురుగులు పడ్డాయి మొత్తం.
ఆ, ఆ.
మొత్తం అసలు ఇన్ని ఇన్ని పురుగులు చంపాలంటే మన వల్ల కాదండి అసలు.
ఉమ్.
ఇంకా ఇంట్లో పోయి పోసి సరుకు నీళ్ళు పోస్తే చనిపోతాయి.
ఉమ్.
రెండు రోజులు ఒకసారి మారుస్తాం.
అంటే ఇంతకుముందు ఇప్పుడు ఇవి పూడగొట్టడానికి ఏమైనా ప్రయత్నాలు చేసేదా?
చేసామండి.
ఏమేం చేసేది?
ఇంతకుముందు ఈ కరెంట్ బల్బులు పెట్టేవాళ్ళం, వాటికి సరిగా వచ్చేటివి కాదు.
ఉమ్.
కరెంట్ బల్బులకి మా మా మామూలుగా మన యొక్క గ్రీన్ కాగితాలు ఉంటాయి కండి, ఈ ఈ బల్బు వెలిగారు దానికి కూడా సరి రావట్లే.
ఉమ్. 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 ఉమ్.
దీనికి బాగా సక్సెస్ అయింది. దీనికి చాలా బాగా
ఉమ్. అంటే మీరు ఇవి కొట్టేదా? ఈ ఆ, మన మందులు కొట్టేదా?
మందులు కొడుతున్నట్ట, మందులు తగ్గినాయండి, స్ప్రేయింగ్ తగ్గినాయి.
మందులు తగ్గి ఉమ్.
ఇంతకుముందు బాగా కొట్టేవాళ్ళం, ఇప్పుడు స్ప్రేయింగ్ తగ్గింది.
ఉమ్. ఉమ్.
చూడండి ఎక్కడ కూడా చెట్లకు కానీ ఎక్కడ కానీ అసలు అసలు ఏం కనపడదు.
అంటే ఇక మీరు న్యాచురల్గా చేస్తున్నట్టే ఇది దాదాపుగా. ఆ?
న్యాచురల్గా చేస్తుంది.
మీరు చెప్పండి, అసలు మీరు ఎన్ని ట్రాప్స్ పెట్టిండ్రు?
మేము ఒక ఇరవై పెట్టానండి.
ఉమ్.
ఆ ఇరవై కూడా నిరుడేమో కొంతమంది రైతులు పెడితే తెలుసుకున్నాను.
ఉమ్.
తెలుసుకొని ఈ సంవత్సరం ఒక ఇరవై తెప్పించి పెట్టాను.
ఉమ్.
చాలా ఉపయోగంగా ఉంది.
ఉమ్.
ఏంటంటే పచ్చ పురుగు, నల్లి, ఈ మిర్చి పంటని హానికరం చేసే జాతి ఏదైతే ఉందో ఈ లైటు ఉపయోగంలో ఉంటుంది కాబట్టి నైట్ టైం సిక్స్ నుంచి టెన్ వరకు అది ఆటోమేటిక్గా వెలుగుతుంది, ఆటోమేటిక్గా ఆరిపోతుంది.
ఉమ్.
ఆ పురుగులన్నిటి జాతులు దీని దగ్గరకు వస్తాయి.
ఉమ్.
అప్పుడు ఆ తొట్టిలో పడటం జరుగుతుంది, జరిగి అవన్నీ చనిపోతాయి. కానీ ఇది చాలా ఉపయోగం. ఒక ఎకరానికి ఒకటి పెట్టుకుంటే చాలు, ముప్పై ముప్పై నాలుగు వందల నుంచి ముప్పై ఐదు వందలు అవుతుంది ఖర్చు. ఇది ప్రతి రైతు, మా పక్కన రైతులు కూడా తెప్పించుకొని పెట్టుకుంటున్నారు. దాదాపు ఈ సంవత్సరం చాలామంది పెడుతున్నారండి ఏ లైట్లు. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా గమనించి మేము కూడా చెబుతున్నాం పెట్టుకోమని.
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మిర్చి బాగా నష్టం జరిగింది. అప్పుడు పురుగు రావడము, దానికి ఉన్న దానికి చాలా నష్టం జరిగింది. సో ఈ సంవత్సరం ఆ ఎఫెక్ట్ కనబడుతుందా?
ఈ సంవత్సరం అయితే ఇప్పటి వరకు అయితే లేదండి అలాంటి జాతులు కనపట్ల.
ఉమ్.
ఇంతకుముందు పూతల పురుగు అవన్నీ వచ్చి బాగా నష్టపరిచినాయి లాస్ట్ ఇయర్ని.
ఉమ్.
ఈ సంవత్సరం అయితే అలాంటివి ఏమీ లేవు.
ఉమ్.
కానీ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కొన్ని కొన్ని. చూడండి, టిప్స్ అంటారు వీటిని, తెల్లవి, పస్ పచ్చయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రాకుండా, ఈ పురుగు రాకుండా దీంట్లో ఇలాంటివి కనపట్లేవు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ లైట్ పెట్టడం వల్ల ముందే జాగ్రత్త పడుతున్నాం, దాన్ని గమనించాం.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు అడ్వాన్స్గా ఇంతకుముందు ఏ లైట్లు పెట్టాము రైతులు, కానీ దాంట్లో ఉపయోగం లేదు.
ఉమ్.
ఇది ముప్పై నాలుగు వందలు ముప్పై ఐదు వందలు అవుతుంది. దీనివల్ల చాలా సేవ్. ఒక ఎకరానికి ఒకటి పెడితే అరవై వేల రూపాయల మందులు తగ్గించినట్టు కనపడుతుంది మాకు.
ఉమ్.
ఇంతకుముందు ఒకరోజు కొడితే రెండో రోజు కూడా దీని మీద పురుగు ఉండేది, అయ్యే నల్లు నష్టపరం చేసేటి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ లైట్ పెట్టడం వల్ల చాలా చాలా అంటే ఉపయోగం జరుగుతుంది. రైతు సోదరులు కూడా గమనించి ఇంకా పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
అంటే పంట దశలో ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న దశ, ఈ దశలోనే ఇది పెట్టాలా లేకపోతే మొదటి నుంచి పెట్టాలా?
ఈ దశలో పెట్టాలండి.
ఉమ్.
ఫార్టీ డేస్ నుంచి మిర్చి వేసిన కాంచి నలభై రోజుల వెదలో స్టార్ట్ చేసి పెట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నలభై రోజుల నుంచి స్టార్ట్ చేసి పెట్టుకోవచ్చు అండి ప్రతి రోజు. జనవరి జనవరి వరకు పెట్టుకుంటే చాలా ఉపయోగం.
ఉమ్.
తర్వాత ఎండలు ముదురుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఆ పురుగు చచ్చిపోతుంది. జనవరి దాకా అయితే కంపల్సరీగా పెట్టాలి.
కానీ అప్పటికే పంట నష్టం కూడా జరుగుతుంది. అంటే తర్వాత మీరు పెట్టినా కూడా పెద్ద ఉపయోగం ఉండదు.
అవును
అంటే బిఫోరే తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి.
అవును సార్, ఫార్టీ డేస్ నుంచే పెట్టుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఫార్టీ డేస్ నుంచి పెట్టుకుంటే జనవరి ఒక ఇప్పుడు మనది నూట ఎనభై రోజుల పంట, కానీ దీన్ని కంపల్సరీగా వంద రోజులు కంపల్సరీగా మన చేలో ఎకరానికి ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకుంటే రైతు సోదరులకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇంకా మేము కూడా కోరుకుంటున్నాం, ఇంకా ఇంకో పది బుక్ చేశాను, అవి కూడా వస్తాయి.
మీరు గతంలో అన్ని ఎరువులు ఇవన్నీ వాడేది, పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్ అన్నీ వాడేది. సో ఇప్పుడు మొత్తం తగ్గిపోయినట్టేనా కంప్లీట్గా?
కంప్లీట్గా తగ్గినాయండి. ఒక ఇది ఇప్పుడు రూపాయి మందం అనుకోండి సపోజ్, ఆ రూపాయి మందంలో అర్ధ రూపాయి మందం తగ్గాయి మందులు కొట్టడం. దీనివల్ల సేవ్ అంటే ఎగ్జాంపుల్ ఒక అరవై ఏళ్ళు ఖర్చును తగ్గిస్తుందండి. ఇది దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. ఎకరానికి ఒకటి అనుకున్నాం, ఇంకొకటి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఖర్చు కూరుకుంది. కానీ దయచేసి ఈ రైతు సోదరులందరూ కూడా స్ప్రేయింగ్ మనకి ఈ వైలు అన్నీ రావాలంటే ఆ సిప్స్ కూడా వచ్చేసి దీంట్లో పడిపోతాయి కాబట్టి దీన్ని పెట్టుకోవడం వల్ల రైతు సోదరులకి చాలా ఉపయోగం ఉంటుంది.
సో అంటే ఇప్పుడు మీరు ఒక మిర్చికే చెప్తున్నారు, మొక్కజొన్న వీటన్నిటికి కూడా ఉపయోగమేనా?
మొక్కజొన్నకి ఉపయోగం కాదండి, ఎందుకంటే మొక్కజొన్న అనేది హైట్ వెళ్ళిపోతుంది. హైట్ వెళ్ళిపోయిన తర్వాత ఈ పరికరం అనేది పనిచేయదు. ఓన్లీ మిర్చికి అయితేనే సూటబుల్గా ఒక ఫోర్ ఫీట్ పెరిగిద్ది కాబట్టి మిర్చి దీన్ని ఫైవ్ ఫీట్లో పెట్టుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది.
ఇంకా ఈ కూరగాయల పంటలకు కూడా ఇది బాగా ఉపయోగం అంటున్నారు.
కూరగాయలు టమాటా కానీ వంగ కానీ ఇలాంటి వెరైటీలు, బెండ కానీ ఇలాంటి వెరైటీలు పెట్టుకోవచ్చు, బాగుంటుంది సార్.
అంటే ఇంతకుముందు ఇట్లాంటి పరికరాలు ఉండేదా?
లేవండి ఇట్లాంటి పరికరాలు, ఇలాంటివి లేవు. ఇలా బాగా నష్టం అండి.
బాగా నష్టం జరిగేది.
కానీ ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలాంటి ఒక రెండు ఎకరాల చేను ఈ మొత్తం ఒక రోజు తినేస్తాయి రైతు. ఈ ఇవి ఉన్నాయి చూడండి, ఒక రెండు వేల నుంచి మూడు వేల పురుగులు ఉంటాయి దీంట్లో. ఈ కానీ ఒక నైటు మనం ఇది పెట్టకుండా ఉంటే దీన్ని థ్రెడ్ చేస్తే రెండు ఎకరాల చేను చాలా నష్టం జరిగిద్ది. ముందే గమనించి రైతు సోదరులు అందరం కూడా పెట్టుకుంటున్నాం. దీనివల్ల
అంటే ఇప్పుడు ఈ ఇందులో ఉన్న పురుగులన్నీ ఇప్పుడు రెండు ఎకరం రెండు ఎకరాలు తినేస్తా.
ఆ రెండు ఎకరాలు ఒక నైటే క్లోజ్ చేస్తాయండి. ఒక నైట్లోనే ఏమైతుందంటే మొత్తం రసాయనం పిరిచేస్తుంది. పిరిచేసిన తర్వాత ఇది ఆకు ముడతలు, ఈ నల్లి పెరగటం, మనం ఎంత బలం ఇచ్చినా దాన్ని తీసుకోకపోవడం, మనం స్ప్రే చేసినా చావకపోవడం అవన్నీ జరుగుతాయండి.
అంటే ఇప్పుడు మీరు ఈ లైట్లు వాడకంలో ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తున్నారు? అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా లైట్ వాడటంలో?
ప్రాబ్లం ఏం లేదు సార్, పగలు వెళ్ళదు కదా సార్, దీని కరెంట్ శాఖ ఏం కొట్టదు. ఇది మొత్తం సోలార్ సిస్టమ్, ఇది కరెంటు ఇబ్బంది ఏం లేదు కదా, కాబట్టి ఈ సోలారే పెట్టుకోవాలి. కొంతమంది కరెంటు పెడుతున్నారు, ఈ వ్యవసాయం పొలంలో కరెంటు పెట్టుకోకూడదు, కూలి వాళ్ళు తిరుగుతూ ఉంటారు కాబట్టి కంపల్సరీగా సోలార్ పెట్టుకుంటేనే మనకి రైతుకు కూడా సేవ్ ఉంటుంది. కూలి వాళ్ళు అటు ఇటు తిరిగినా కానీ ఎవరికి కూడా శాఖ కొట్టదు కాబట్టి ఇది ఇలా పెట్టుకుంటేనే ఉపయోగం ఉంటుంది సార్.
అయినా అది సోలార్ తోటి ఇప్పుడు అది వర్క్ చేసేది కూడా ఈవినింగ్ అవర్సే కాబట్టి
ఈవినింగ్ ఏం సిక్స్ టు టెన్ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా దానికి రీడింగ్ ఉండే ఛార్జ్ అయిపోద్ది.
కాబట్టి మార్నింగ్ అంతా చార్జ్ అయిపోద్ది.
సిక్స్ టు టెన్ అది ఆ లోపల ఆగిపోద్ది. అప్పటి వరకే ఈ ఈ పురుగులు కూడా తిరుగుతాయి. తర్వాత ఈ మనం చూద్దామన్నా కనపడవు మళ్ళీ.
ఇంత పెద్ద ఫీల్డ్ ఇది, ఈ ఫీల్డ్ మీద ఈ చిన్న పరికరం పనిచేస్తుందా అసలు?
చాలా గొప్ప అండి, చెప్తే నమ్మలేదు. మేము కూడా ఇట్లాగే ఇది పెట్టడం వల్ల ఉపయోగం ఉందా, ఎందుకు మూడు వేలు పోతాయని చాలామంది అదే చిన్న చూపుగా చూశారు. కానీ ఇది పెట్టిన తర్వాత దాంట్లో పురుగులు పడ్డ తర్వాత రైతు సోదరులు వచ్చి అప్పుడు నువ్వు పెట్టిన పరికరం చాలా బాగుంది అని చెప్పారు. చూడండి సార్, ఇది ఎకరం బిట్టు, ఎకరానికి ఒకటి లెక్క ప్రకారం పెట్టుకుంటూ వెళ్తాం.
ఉమ్.
ఈ పది ఎకరాల బిట్టులో పది పెట్టాం.
ఉమ్.
పది పెట్టడం వల్ల ఏమైందంటే ఎకరం లొకేషన్లో ఇది ఇది ఇస్తుంది. ఈ లొకేషన్ ఇవ్వడం వల్ల ఆ పురుగులన్నీ ఎకరం దానిలో అన్నీ వస్తూ ఉంటాయి.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ బాగాలేదని ఆ పురుగు దాని దగ్గరికి వెళ్తా ఉన్నా అది లాగేసుకొని ఇంకో తోటలో కూడా వెళ్తాయి.
సో మళ్ళీ ఇంక ఇది మూవబుల్, దీన్ని తీసుకుపోయి ఇంకో దగ్గర కూడా పెట్టుకోవచ్చు అంతే కదా?
పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు. రైతు సోదరులు ఏంటంటే ఇప్పుడు గమనిస్తాం, ఇట్లా చూడంగానే ఏమైందంటే దీంట్లో లేవు, ఆ చివరకు ఉన్నాయి, ఆ డౌన్కు ఉన్నాయి అనేసరికి ఈ పరికరం తీసి డౌన్కి కూడా పెట్టవచ్చు అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా కూడా పెట్టుకోవచ్చు.
ఉమ్.
చాలా ఉపయోగం ఉంది సార్.
అంటే మీరు రసాయనాలు కొట్టడం తగ్గించినట్టే.
అవును సార్, అవును.
ఆ?
ఒక ఎకరానికి వచ్చేసి రెండు వేలు ఖర్చు వస్తుంది ఏది స్ప్రే చేస్తే ఒక ఎకరానికి ఏ మందు కొట్టినా.
ఉమ్.
ఇది పెట్టడం వల్ల ఏమైందంటే ఐదు వందలకే ఖర్చు తగ్గుతుంది, ఐదు వందలకు వచ్చేసింది నూటరుగా.
ఉమ్.
చూడండి, పదిహేను వందలు గ్యాప్లో వచ్చినట్టే కదా సార్.
ఉమ్.
అందువల్ల మేము కూడా ఏంటంటే ఇంకొక రెండు తెచ్చి పెడదాం, ఎకరానికి రెండు పెట్టుకుందాం అని చూస్తున్నాం సార్.
మొత్తంగా సోలార్ లైట్ ట్రిప్స్కి సంబంధించిన వివరాలు. ఇదే పరికరాన్ని కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా ఆ పంట పంటకు రక్షణ కల్పించడమే కాకుండా పంట సేంద్రియ పంటగా అంటే దాదాపు ఎరువుల వినియోగాన్ని తగ్గించడంతో పాటు ఈ పంటకు రక్షణ కల్పించడం వల్ల అవుతామని చెప్పి రైతులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ పరికరం రైతులకు చాలా ఉపయోగంగా ఉందని రెగ్యులర్గా వాడుతున్న రైతులు చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు రామరాజుతో రంగనాథ్ హెచ్ఎం టీవీ, రామచంద్రాపురం, ములుగు జిల్లా నుంచి.